అందరికీ నమస్తే, నేను మీ సీను కాక. esm one TV సమర్పించు మంది ముచ్చట్లకు స్వాగతం. ఇవాళ మా సైదులు మామ ఎటువంటి పిలుద్దాం మరి.
పోతా పోయి అడుగుతా, లేకపోతే వాళ్ళు ఏం చేసినా చూసుకుంటూ ఊరుకుంటామా?
ఓ సైదులు మామ, అబ్బా మళ్ళీ ఈయన ఇవాళ ఏదో పంచాయతీ ముందట వేసుకున్నట్టే ఉన్నాడు. ఎవరి మీదనో బాగా గరం మీదనే ఉన్నాడు కదా. ఓ మామ, ఎవరి మీదనే గంత గరం అవుతాను?
ఏందిరా నల్లమక్కపోడా, ఏమో న్యాయం పడతాను, నేను ఎటు పోవద్దా? మీ అన్న ఎట్లా చేస్తే అట్లా చూసుకుంటా ఊరుకుండా లారా? మీ అన్న ప్రశ్నించద్దా నేను?
అరే ప్రశ్నించాలి, ఎవరినైనా ప్రశ్నించాలి. ప్రజాస్వామ్యం అన్నప్పుడు ప్రశ్నించే హక్కు ఎవరికైనా ఉంటుంది. కానీ ఇంతకు నువ్వు ఎవరిని ప్రశ్నిస్తావు? ఎవరేమన్నారు నిన్ను?
మీ అన్న అధికారంలోకి వచ్చినాక ఏమన్నాడు రా? ప్రగతి భవన్ కంచెలు బద్దలు వచ్చినా ఇది ప్రజాపాలన, ప్రజలు ఏ బాధలు ఉన్నా చెప్పుకో చెప్పుకోవచ్చు అన్నాడా లేదా?
అన్నాడు, ఇది ప్రజాపాలనే, కంచెలు బద్దలు కొట్టినాం. ముందుగాల మా అన్న అప్లికేషన్లు తీసుకున్నాడు ఒక రోజు, ఆ తర్వాత ఇప్పుడు ఆఫీసర్లు తీసుకుంటాను. ఇంతకు ఏమైంది చెప్పు.
అరే ఏమైందని నిమ్మలాగా అడుగుతానేంద్రా, నాలుగు ముచ్చి పాడుకావు. అందరూ ప్రగతి భవన్కి వచ్చి అప్లికేషన్లు పెట్టుకుంటారా? ఏమన్నా ప్రశ్నలు ఉంటే అధికారులను సోషల్ మీడియా ద్వారా ఎమ్మెల్యేలను ప్రశ్నించద్దా?
అరే సోషల్ మీడియాలో పోస్టులు పెట్టద్దని ఎవరన్నారు? అంతెందుకు, మా అన్న అధికారంలోకి రావడానికి సగం కారణం సోషల్ మీడియానే కదా.
కదా మీ అన్న ఇచ్చిన హామీలన్నీ తుంగలో దొక్కి ఏం చేస్తానరా? మీ అన్న ఇస్తానన్న ఉద్యోగాలు ఏమైనాయి, పెంచిస్తానన్న పెన్షన్లు ఏమైనాయి? అరే సోషల్ మీడియాలో పోస్టులు పెడితే పోలీసులు తోని కొట్టిపిస్తాడా?
నువ్వు ఎవరి గురించి అంటున్నావు నాకు అర్థమైంది. కానీ ఇంకా పాలకుర్తి ఎమ్మెల్యే మీద ఏదో సోషల్ మీడియాలో ఉన్న పొల్లగాడు ఏదో వార్తలు పెట్టినాని పోలీసు వాళ్ళు కొట్టినాని దాని ముచ్చటగా అంటాను. అసలు అక్కడ ఏం జరిగిందో నీకు తెలియదు, నాకు తెలియదు. ఇక మనం తెలియనప్పుడు మాట్లాడుకున్నాడు ఎందుకు? కానీ ఇంతకు నీ పంచాయతీ చెప్పు.
మీ అన్న ఇంతవరకు హోమ్ మినిస్టర్ను నియమించకుండా హోంశాఖ మీ అన్న దగ్గర పెట్టుకొని ఇక పోలీసు వాళ్ళను గిప్పులో పెట్టుకొని ఉద్యోగాల గురించి అడిగిన వాళ్ళను, ఎమ్మెల్యేల పనితీరును ప్రశ్నించిన వాళ్ళను ఇట్లా పోలీసు వాళ్ళతో కొట్టిపిస్తాడు అన్నట్టు. ఇదే మీ పాలన, ప్రజాపాలన అంటే ఇదా?
మీ సార్ చక్కగా పనులు చేయలేదనే మాకు అధికారంలోకి ఇచ్చిండ్రు. అయినా ఎగురు ఎగురు ఇంకెన్ని రోజులు ఎగురుతావు? కానీ ఇక మీ పార్టీ ఎమ్మెల్యేలంతా మా పార్టీలో ఎన్నిళ్ళు అవుతారట.
నేను కదే అడుగుతున్నారా బాడకావు, మా పార్టీ ఎమ్మెల్యేలను ఎట్లా మీ పార్టీలకు తీసుకోవాలి, ఎట్లా మా పార్టీ ఎమ్మెల్యేలను కొనాలి, ఎమ్మెల్సీలను కొనాలనే ఆలోచనే ఉన్నదా? లేకపోతే అసలు రాష్ట్ర ప్రజల సమస్యలు ఏమైనా తీర్చేది ఉన్నదా? లేకపోతే అలా బాగోగులు పట్టించుకునేది ఉన్నదా లేదా అని అడుగుతానా?
ఏ తిక్కలోడా, నీకు నాకు పంచాయతీ ఎందుకు? కానీ ఇంతకు నువ్వు ఆఫీస్కి వస్తావా రావా చెప్పు.
ఏ పోరా, నీ దగ్గర పనిచేసేది కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో మాయమాటలు చెప్పి దొంగ హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిండ్రు. మీరు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చేదాకా మీ అన్న ఎంబడే పడతా ఏమనుకుంటానో? పో, నీ దగ్గర పని చేయ పని చేయలేదు.
ఎహపో, నువ్వు నన్ను పేరు ఇచ్చేది ఏంది? ఇక పదేళ్ళ బట్టి మీరు ఏం బలగపడిచిండ్రని మా అన్న వచ్చి గట్టిగా ఏడాది కూడా కాలేదు, మా మీద ఎగురుతారు. ఇక గివన్నట్టు ఇలాంటి మంది ముచ్చట్లు, ఇక మరిన్ని మంది ముచ్చట్ల కోసం చూస్తూనే ఉండండి E S M one T V YouTube channel. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మా వీడియోకు లైక్ కొట్టి కామెంట్లు పెట్టి మీ దోస్తులందరికీ వీడియోలు షేర్ చేయండి. ఇక ఉంటా మరి, నమస్తే.